నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, రేపు పౌర్ణమి వస్తుంది, ఏరువాక పౌర్ణమి అంటున్నారు. మరి ఆ రోజు పౌర్ణమి విశిష్టత చెప్పండి. ఆ రోజు ముఖ్యంగా అందరూ ఎలా వినియోగించుకోవాలి, ముఖ్యంగా రైతులు ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి?
ఏరువాక పౌర్ణమి అంటేనే రైతులకు సంబంధించింది. ఈ రోజు నాడు ఆ యొక్క నాగలి కావచ్చును, లేకపోతే వారు పూజించేటువంటి ఆ యొక్క అంటే వారు ఆ యొక్క భూమి కావచ్చును, అదేవిధంగా ఆ యొక్క ఆవులు, ఎడ్లు, ఎడ్ల బండి, ఇవాళ రేపు ట్రాక్టర్ కూడా, ట్రాక్టరు దున్నుతూ ఉంటుంది. సో ప్రతి వ్యవసాయదారునికి ఒక ట్రాక్టర్ అనేది ఆల్మోస్ట్ ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. సో వారి యొక్క వాహనాలు ఏవైతే ఉన్నాయో వాహనాలకు సంబంధించి కొంత ఇప్పుడు గంగ స్నానం చేస్తాం మనం. దేనికి? సో ఎంతో కొంత నెగిటివ్ ఎనర్జీ పోయి కొంత పాజిటివ్ వైబ్రేషన్ రావాలి అని.
అవును.
సో ఇందులో విశేషంగా కార్తీక మాసం కానీ, లేదా ఈ మాసమో, లేదా పౌర్ణమికో, లేదా ఇంకేదో ఇంకేదో అనేటువంటివి మనం ఎంచుకొని చేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఏరువాక పౌర్ణమి అంటేనే వాస్తవానికి ఇది మృగశిర కార్తె. ఎప్పుడైతే మృగశిర కార్తె ఎంటర్ అవుతుందో అప్పటి నుండి ఒక రెండు మూడు రోజులు సుమారుగా, అంటే ఈ మృగశిర కార్తె అంటేనే మనకు బాగా ఎండలు కొట్టి ఈ మృగశిర కార్తె వచ్చింది అంటే ఇక కొంత మనకు వర్షాలు పడతాయి అనేటువంటి భావన, అంటే తొలకరి చినుకులు.
తొలకరిచి.
సో ఈ తొలకరి చినుకులు ఈ యొక్క వర్షం పడి అప్పటి వరకు కూడా ఎండలు, ఈ ఎండల తాకిడికి ఎండలకు భూమి నేల గట్టిగా అవుతుంది. అందులో ఉండేటువంటి సారం ఏదైతే ఉంటుందో అది అసలు అంటే ఈ ఎండకు గట్టి పడుతుంది. సో ఈ వర్షాలు ఎప్పుడైతే పడతాయో, ఈ వర్షాలు పడినటువంటి సందర్భంలో మనకు ఆ నేల తడిచి మెత్తబడుతుంది. ఈ మెత్తబడిన తర్వాత ఇప్పుడు దుక్కి దున్నుతారు ఇట్టి సమయంలో, అంటే ఆషాఢ మాసము, ఇప్పుడు ఇది జ్యేష్ఠ మాసము, రాబోయేది ఆషాఢము. ఆషాఢ మాసములో అత్త కోడలు ఒక దగ్గర ఉండద్దు అనేటువంటిది ఒకటి చెప్పబడుతూ ఉన్నది. ఎందుకు? ఒకవేళ ఆషాఢంలో భార్యాభర్తలు ఒక దగ్గర ఉండి వారు ఆ సమయంలో కలిసి ఒకవేళ కన్సీవ్ అయితే ఆషాఢం నుండి మళ్ళీ తొమ్మిదో నెల పడేటువంటి సందర్భానికి మరలా అప్పుడు మరలా రెండో పంట కానీ, ఈ వేసినటువంటి పంటలు చేతికి వచ్చిన సందర్భంలో కానీ తను హాస్పిటల్లో ఉండడం, ఈ డిస్టర్బెన్స్ ఉంటుంది అనేటువంటి భావనలో ఆషాఢంలో ఆ భావన పెట్టారు అంతే. ఇప్పుడు ఏంది ఆషాఢమా, అమ్మో వద్దు, కోడలు వచ్చేసాయి, నెల రోజులు పాపం దూరమే ఉంచుతున్నారు.
<laughs>
అలాంటిది ఏదీ లేదు. సో ఏది నమ్మాల్సినటువంటి అవసరం లేదు. నేను చాలా షార్ట్కట్లో చెప్పాను. అయితే ఈ ఏరువాక పౌర్ణమి రోజు నాడు మనం ఏ విధంగానైతే శుభ్రత కోసము గంగ స్నానాన్ని ఆచరిస్తామో పాజిటివ్ వైబ్స్ కోసం, ఈ యొక్క ఆవులు కానీ ఎద్దులు కానీ వాహనాలు కానీ మీ యొక్క పనిముట్లు అంటే నాగళ్ళు కానీ లైక్ ఉండే మీరు ఏ వస్తువులతో మీరు ఏ మన దుక్కి దున్నుతూ ఉన్నారు లైక్ ఇవన్నీ శుభ్రం చేయాలి. శుభ్రపరిచి చక్కగా కూడా ఎద్దులకు పెయింట్ కూడా వేస్తారు కొమ్ములకు.
అవును,
సో ఆ విధంగా ఆ విధంగా చేయండి.
అలంకరణ చేస్తారు.
ఎద్దులకు మీరు ఒక నమస్కారం చేసుకొని చక్కగా వాటికి స్నానాది కార్యక్రమాలు చేయించేసి చక్కగా వాటి కొమ్ములకు కలర్ వేయడం కానీ ఒక అద్భుతమైనటువంటి వాతావరణంగా ఒక పండుగగా చేసుకోవాలి. ఇక రైతులు అంటే వాస్తవానికి రైతులే, కానీ ఈ యొక్క ఏరువాక పౌర్ణమి రోజు మీరైనా నేనైనా ఎవరైనా కూడా ఒక రెమెడీ చేసుకోండి. ఏమిటి అంటే మనకు దగ్గరలో ఉండేటువంటి ఈ యొక్క గోశాలలు, గోశాలలకు మీరు ఏదైనా ఆ యొక్క ఆవుకు డొనేట్ చేయండి. నవధాన్యాలు చక్కగా మీరు ఈరోజు సాయంకాలం నానబెట్టేసి రేపు ఉదయము తీసుకువెళ్ళి ఆవుకు తినిపిస్తారా కాస్త బెల్లం కలిపి అందులో, లేదా ఈరోజు ఆవుకు ఏమైనా గ్రీన్ రిలేటెడ్ అంటే లైక్ ఇప్పుడు గరక కానీ లేదా మనకు చాలా ఉంటుంది గడ్డి, దానికి పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఒకసారి అనుకోకుండా లాస్ట్ ఇట్లనే పౌర్ణమికి మహానందికి వెళ్ళడం జరిగింది. శ్రీశైలం శ్రీశైలం నుండి మహానందికి వెళ్ళడం జరిగింది. నేను ఆ మహానంది దర్శనం అయిపోయిన తర్వాత వెనకాల నుండి వస్తూ ఉండగా ఆ వెనకాల ఆవులు ఉంటుంది. వెళ్ళారా మహానంది? వెనకాల సైడ్ ఆవులు ఉంటుంది. ఆ వెనకాల సైడ్ ఆవుల వద్ద కాస్త గ్రాసం ఉంటుంది అక్కడ. అతను పిల్లవానికో ఇరవయో ముప్పయో యాభయో ఇస్తే మనకు అది అది ఏదైతే ఉందో ఆ గ్రాసం ఇస్తాడు గడ్డి, అది ఆవుకు పెట్టమంటాడు. ఆవు కింది నుండి ఇట్లా వెళ్ళండి అని చెప్పి అంటారు. సో కోఇన్సిడెన్స్గా లాస్ట్ టైం ఏరువాక పౌర్ణమికి అక్కడే ఉండడం జరిగింది. ఆవుకు సేవ అట్లా జరిగిపోయింది కనుక చాలా బాగా అనిపించింది దాని తర్వాత నాకు.
అవును.
సో ఈ ఏరువాక పౌర్ణమి రోజు ఆవుకు మీరు గ్రీన్ రిలేటెడ్ గ్రాసాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. దీని తర్వాత పాలను పాలను కానీ పెరుగును కానీ బియ్యాన్ని కానీ మీరు ఈ రోజు నాడు ఏదైనా దేవాలయంలో దానంగా ఇవ్వండి. దానంగా ఇచ్చిన తర్వాత శంకరునికి సంబంధించి ఎక్కడైనా దేవాలయం కానీ లేదా వాయులింగం అంటే లైక్ ఏమిటి, మనకు అందరూ బయట ఉంటుంది, అందరూ కొందరేమో ముట్టుకునే విధంగా ఉంటుంది, కొందరేమో గర్భగుడిలో ఉంటుంది.
అవును.
సో మీరు ముట్టుకునే విధంగా ఉంటే ఈ ఏరువాక పౌర్ణమి రోజు ప్రదోష కాలంలో చక్కటి ఆవునేతితో అభిషేకాన్ని చేయండి ఈశ్వరునికి. ఈ ఆవునేతితో అభిషేకం చేసిన తర్వాత భార్యాభర్తలలో అన్యోన్యత కావచ్చును, కొంత హెల్త్ రిలేటెడ్ కావచ్చును, మనీ బ్లాకేజెస్ కావచ్చును, హండ్రెడ్ పర్సెంట్ మీకు రిలీజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ ఏరువాక పౌర్ణమి రోజు మూగజీవులు, ఆవులు సంతోషమే, ఏదైనా మూగజీవులను హింసించకుండా వాటికి పక్షులు కావచ్చును, లైక్ ఎవరికైనా ఆహారాన్ని డొనేట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంతే. ఎక్కడైనా పౌర్ణమికి అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి అమ్మవార్లకు.
అవును.
అమ్మవారి సేవ ఎంత చేసుకున్నా తక్కువనే కనుక కుంకుమార్చన, శ్రీచక్రార్చన ఈరోజు చేసుకునే ప్రయత్నం చేయండి. లేదు అనుకుంటే ఇంట్లోనే చక్కగా కూడా మీరు ఒక పసుపుతోని అమ్మవారిని చేసుకొని మూడు కుంకుమ బొట్లు పెట్టేసి చక్కగా లలితా సహస్రనామాలు కుదిరితే లేదా దుర్గా అమ్మవారి యొక్క నామాలను చదువుతూ కుంకుమను చక్కగా కుంకుమార్చన చేయండి. ఈ కుంకుమార్చన చేసినటువంటి కుంకుమను రోజు ధరిస్తూ ఉండండి. భర్తకు పెట్టండి, మీరు ధరిస్తూ ఉండండి. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఎవరికి తగ్గట్టు వాళ్ళు చేసుకునేలాగా చెప్పారు.
అంతే.
రైతులకి మనలా మనగా విడిగా చేసుకునే వాళ్ళు కూడా మంచి రెమెడీ చెప్పారు గురుగారు. నమస్తే.
మహాదేవ్.